రవిగాడికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వచ్చి అన్నాడు చూడ మంచి పడ అడ్డ ఆ ఫేస్ లో కలజుడు కాక ఐనె పలుకులవయారీ చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖల నిలువెత్తున రజారా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి

అరే అరే బ్రహ్మాండం అరే లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి విద్ధి చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు ఆ సౌత్ ఆఫ్రికాలో లో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలారా

రే వస్తుందిరా అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒం తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలోకి అత్రా మా ఇంట్లో

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటాయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మాపోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంత అబద్దాం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకు ఎక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే కార్యన్ హాయ్ దండి హవయో అంకల్ హాయ్ నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి ఎక్కడ జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ చేసి ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో వాట్ ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒక డజన్ నువ్వు పార్సలే మేడం తినడానికి పార్సల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పంప్లెట్ వేయద్దని పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేదు కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్లో జారిపడమంటవా ఇష్టం అంటే వేయించుకోడం లేకుండా లేదు బాత్రూంలో పేపర్ ఒకడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీస్ పెట్టి చూడు ఓకేనే ఐ ఆమ్ గోయింగ్ ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పనోళ్ళని నేడం ఉంచాల ఆడ ఉంచాలని చెప్పేది నేను ఆ పేపర్ ఆడుకోలేనక్కా ఆ నిజంగానా నిజం అక్కా బామ్మ మీరు ఒట్టు నా మీద ఏందే మొదలు ఇష్టపడేనా అసలే రేపు మాపో పోయేడదాన్ని నిన్న చెవులు విండాలి తయారు అవుతారు అందరు కోపాలే చూ ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను యాభై కిలోల తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది పేపర్ బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే లండర్లైన్ చేసి ఎక్స్‌ప్రెస్ చేశాను. ఓ నో అండర్లైన్ చేసి ఎక్స్‌ప్రెస్ చేస్తే అవుతల వాళ్ళకి అర్థం అయిపోతుందా? అయ్యో. అయినా పొద్దున లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చునే అమ్మాయిలా కనబడుతానా? అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే? మ్యామ్. రీలీ సారీ మ్యామ్. ఇంకోసారి రిపీట్ గా కొనో చూసుకుంటాను. అవును. పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా? అవునండి. సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ ఆ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఆ ఎగ్జైట్మెంట్ కుంప తీసి ధరణి గాని మాట్లాడిందా ఏంది మాట్లాడమే కాదురా ఆన్బెట్ చేస్తే ఎక్స్ట్రా డబుల్ వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోవాలి జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రేపు అతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలు నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి దేనికి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు లేచా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ అమ్మ రా ఈ రోజు అది ఆ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరూ నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే ఇది आली जुण, आली जुण. <laughs> ये ये <laughs> <राजी> शव्वर <शिन्द्राई, अक्याज्ण! laughs> जुला <सथियो> <स्थियो> మీ అందరికంటే ముందు నల్లవు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడు కొండలు కూడా షిరిడి వాసా చూసించాలి నువ్వు చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండెలు జాగ్రత్త నీ తొక్కలవని నీకు అర్ధవేలా అయిపోయింది అంతే ఇదిగో పెట్టుకుని వాసన చూసుకోవాలి సడన్ గా కార్ ఆగిపోయింది ట్యాబ్లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

మరణిగారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాలదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు ఓ రండి డ్రాప్ చేస్తాను ఆ ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వే ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా అండి ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ అవును ఐఐటి కరగ్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయి దిక్కడే హ్యాండ్ బ్యాండ్ ఎంత లక్సెస్ అయింది నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది ఓ షాప్ క్లోజ్ చేసింది

పోనీ బైక్ లో వెళ్దాం ఎప్పటికెప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్నా నమస్తే అమ్మ ఏం బావనా ఆ బావనా అన్నా అన్నా ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైం కి పేపర్ వేస్తాడువి నీకు బైక్ ఏనా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే